హలో అండి, దీపావళి ధన త్రయోదశి పూజా విధానము ఎయిటీన్త్ అక్టోబర్ సాటర్డే పద్దెనిమిదవ తారీఖు శనివారం రోజు వచ్చింది. ధన త్రయోదశి అంటే ధాన్యాన్ని పైసలని పూజలో పెట్టుకోవడము. ముందుగా ఒక పీటను తీసుకొని పసుపు రుద్దుకొని దానిపైన కుబేర యంత్రం ముగ్గును వేసుకొని పూజని స్టార్ట్ చేయాలి. మన దగ్గర మట్టి కుండలు ఉంటాయి కదా, ఏదైనా మట్టి కుండలు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, సువాసన కోసం పచ్చ కర్పూరము, జవాది పౌడర్ని వేసుకోవాలి. దాని తర్వాత ఒక కుండ నిండా బియ్యాన్ని నింపుకోవాలి. మరొక కుండలో మన దగ్గర పప్పులు ఉంటాయి కదా, ఏదైనా ఒక పప్పును వేసుకోండి, లేదంటే పెసాళ్ళు, కందులు ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఇంకొక కుండలో లడ్డుప్పు వేసుకోవాలి, కల్లుప్పు అంటారు కదా అది. ఖచ్చితంగా బియ్యాన్ని, కల్లుప్పుని, ఒక పప్పునైతే పూజలో పెట్టుకోండి. మరొక దాంట్లో చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని వేసుకోండి. మన దగ్గర మట్టి కుండలు లేవు, ఎక్కడ వేసుకోవాలి అంటే దీపపు కుందులు ఉంటాయి కదా, మట్టి దీపపు కుందులు ఉంటాయి కదా, వాటిలో అయినా సరే పెట్టుకొని పూజలు అయితే పెట్టుకోవాలి. మూడు, ఐదు, ఏడు, తొమ్మిది రకాలుగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా పెట్టలేము అనుకుంటే నవధాన్యాలు ఉంటాయి కదా, నవధాన్యాలు తెచ్చి కూడా పెట్టుకోవచ్చు. చిల్లర కాయిన్స్, నోట్స్ పెట్టుకోండి. మీ దగ్గర బంగారం ఉంటే బంగారాన్ని కూడా పెట్టుకోవచ్చు. కలశం ఆనవాయితీ ఉంటే కలశాన్ని పెట్టుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను, నేను కలశాన్ని పూజ రూమ్లో పెట్టుకున్నాను ఆల్రెడీ, దానికోసం నేను ఈ పూజలో కలశాన్ని పెట్టలేదు. ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకోండి, ఆనవాయితీ లేని వాళ్ళు ఒక చెంబులో వాటర్ వేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, ఫ్లవర్ సమర్పించి ఫోటో పక్కన పెట్టుకోండి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత గణేష్ని పూజించాలి. గణేష్ని పూజించిన తర్వాత గణేష్కి దీపం, ధూపం, ప్రసాదం సమర్పించిన తర్వాత లక్ష్మీ పూజను చేయాలి. లక్ష్మికి మనము అభిషేకం కూడా చేసుకోవచ్చు. లక్ష్మీ పూజ కూడా అయిన తర్వాత ఈ పూజలో మనము కుబేర యంత్రాన్ని గీసుకోవాలి. ఈ పూజలో తప్పకుండా కుబేర యంత్రాన్ని గీసుకోవాలి. ఎలా గీసుకోవాలంటే తొమ్మిది బాక్సులు పెట్టుకోవాలి. తొమ్మిది డబ్బాలు గీసుకొని ఒక్కొక్క డబ్బాకి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది పర్టికులర్గా. ఆ నెంబర్స్ పైన మనం రూపాయి కాయిన్స్ పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, ఫ్లవర్స్ సమర్పించాలి. ఈ కుబేర యంత్రానికి రెడ్ కలర్ ఫ్లవర్స్ మాత్రమే పెట్టాలి. ఇలా కుబేర యంత్రాన్ని వేసుకొని ఫ్లవర్స్ పెట్టిన తర్వాత కుబేర కుంచాన్ని కూడా పెట్టుకోవాలి. మన దగ్గర కుబేర కుంచం ఉంటే కుంచాన్ని పెట్టుకోండి. ఒకవేళ మన దగ్గర లేదు అనుకుంటే స్టీలు, ఐరన్ కాకుండా ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని దానిపైన వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదా, శంకు చక్రాలు గీసుకొని గంధంతో చక్కగా బొట్లు పెట్టుకొని మూడు పిరికిళ్ళ బియ్యం వేసుకొని లక్ష్మీదేవికి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. గోమతి చక్రాలు, తామర గింజలు, గురుగింజ గింజలు, శ్రీఫలము, గాజులు ఇలా ఉంటాయి కదా, వీటన్నిటిని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మన దగ్గర లేవు అనుకుంటే మన దగ్గర ఉండే ఉంటాయి కదా చిల్లర కాయిన్స్, పసుపు కొమ్ము, పచ్చ కర్పూరము, సువాసన కోసం జవాది పౌడర్ ఇవన్నీ వేసుకొని దానిపైన మళ్ళీ బియ్యం వేసుకోవాలి. బియ్యం పైన ఫ్లవర్ పెట్టుకోవాలి. చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, కింద ప్లేట్లో కానీ పైన బియ్యం పైన కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా కుబేర కుంచాన్ని పెట్టుకోవాలి. ఒకవేళ ఇవన్నీ కూడా లేదంటే కుబేర కుంచంలో కొన్ని పైసలు వేసుకొని యాలకులు, లవంగాలు, పచ్చ కర్పూరం వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. దీపావళి పండగకి కుబేర కుంచం పెట్టుకుంటే మనకి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయంట, దానికోసమే పెట్టుకోండి. కుబేర కుంచం పెట్టిన తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరం ఉంటుంది కదా, నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి కదా, ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క ఫ్లవర్ సమర్పిస్తూ ఉండాలి. మనకు వస్తే చదవాలి, రాదు అంటే వినుకుంటూ ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క ఫ్లవర్ సమర్పించాలి. అన్ని ఫ్లవర్స్ లేకపోతే అక్షంతలు కూడా సమర్పించవచ్చు. అష్టోత్తరం అయిపోయిన తర్వాత అమ్మవారికి వాయనం ఇవ్వాలి. వాయనం అనేది జాకెట్ ముక్క, ఫ్రూటు, కుంకుమ, పసుపు, బ్యాంగిలు, ఫ్లవర్స్ సమర్పించాలి. మనకు చేతనైతే శారీ కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి వాయనం అయిపోయిన తర్వాత ప్రసాదం సమర్పించాలి. ప్రసాదంగా మనం దీపావళికి చేసుకున్న మురుకులన్నీ పెట్టుకోవాలి. దీపావళి చేసుకున్న మురుకులు, దాంతో పాటుగా బాంబులు ఉంటాయి, క్రాకర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పూజలో పెట్టుకొని పంచహారతి చేయాలి. హారతి అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని దేవుడికి దండం పెట్టుకోవాలి. అయితే ఈ ధన త్రయోదశి రోజు బంగారం కొనుక్కుంటే చాలా మంచిదంట. అయితే అందరం బంగారం కొనుక్కోలేము కదా, అలాంటప్పుడు ఇంట్లో ఉపయోగపడే ఏ చిన్న వస్తువు అయినా సరే ఒక వస్తువునైతే ఆ రోజు కొనుక్కొని పెట్టుకోవాలి అంటారు.